నమస్తే అండి, నేను rajak. తెలుగు సినీ అభిమానులకి తెలుగు సినీ అభిమానులకి కొంచెం కూడా సిగ్గుశారం ఉండదనుకుంటా. రీసెంట్గా దేవర అనే ఒక సినిమా రిలీజ్ అయితే తమిళనాడు వాళ్ళు దేకను కూడా దేకల. ఈ ప్రాంతీయ వివాదాలు చిచ్చు పెట్టాలా లేకపోతే మత ఏదే భాషా వివాదాలు సృష్టించాలా అనే కోరిక నాకైతే లేదు. కానీ బట్ అది వాళ్ళ వైపు నుంచి వచ్చినప్పుడు తప్పనిసరిగా దాని గురించి రెస్పాండ్ అవ్వాల్సిన బాధ్యత అయితే నాపై ఉంది. ఇలా ఎందుకు చెప్తున్నానంటే, మొన్న మొన్నటికి మొన్న దేవరా సినిమా, సరే మనం ఇక్కడ మనం మన తెలుగు ఇండస్ట్రీ వరకు మనం ఎంత ఎంత కొట్టుకున్నా అది మనలో మనదే ఉండాలి. కానీ పక్కన వాళ్ళు వచ్చి ఇక్కడ అంతా చేసుకుంటా మన సినిమాల్ని మనల్ని ఎర్రిపప్పల్ని చేస్తూ ఉంటే మరి తప్పనిసరిగా మాట్లాడాలి కదా, తప్పనిసరిగా మాట్లాడాలి కదా. ఇప్పుడు నేను ఎందుకు మాట్లాడుతా అంటే, మీరు చూడండి, తమిళ సినిమాలు తెలుగులోకి వచ్చి డబ్ అయినా సరే లేదంటే స్ట్రైట్ సినిమా చేసినప్పటికీ కూడా వాళ్ళందరికీ కూడా మినిమం ఓపెనింగ్స్ కానీ లేదంటే మినిమం రేంజ్ టైర్ టూ హీరోల రేంజ్ వరకు కొంతమందికి అయితే ఉందన్నమాట. అది విజయ్కి కావచ్చు, అజయ్ అజిత్కి కావచ్చు, తర్వాత విజయ్ సేతుపతికి కావచ్చు, రజనీకాంత్కి కావచ్చు, సో వీళ్ళందరికీ కూడా కార్తీక్ కావచ్చు, సూర్య కావచ్చు, కమల్ హాసన్ కావచ్చు, వీళ్ళందరూ తమిళోళ్ళే. వీళ్ళందరికీ కూడా మినిమం ఉందన్నమాట. ఇక్కడ మినిమం ఉంది వీళ్ళకి. అయితే మన tier one star hero junior N T R cinema Devara వచ్చింది మొన్న. దేవరా సినిమా వస్తే అక్కడ కలెక్షన్స్ ఎంతో తెలుసా? తిప్పి కొడితే ముప్పై లక్షలు నలభై లక్షలు. ఆశ్చర్యపోతారు, మన దేవరా సినిమా తమిళనాడులో రిలీజ్ అయితే రిలీజ్ అయిందనే విషయం కూడా అక్కడ ప్రజలకు తెలుసులేదు, అంత పెద్ద డౌట్ అనమాట. ఎందుకంటే అక్కడ మీడియా మన వాళ్ళని చూపించదు, అక్కడ మీడియా మన వాళ్ళని ఇంటర్వ్యూలకి పిలవదు, అక్కడ మీడియా అడ్రస్ చేయనీయదు, అక్కడ మీడియా అంతా కూడా ఏందో అదేదో చైనా మాదిరి క్లోజ్డ్ పాత్రలో ఉంటుంది. సో అదేం అర్థం కానటువంటి పరిస్థితి. సో మన తెలుగు సినిమా అక్కడ ఒకటి వస్తుందన్న విషయం కూడా పెద్దగా తెలియదు అనమాట. కానీ తమిళ వాళ్ళు మాత్రం మన తెలుగులో వచ్చి, మన సత్యం శివం సుందరం ఏదో సినిమా వచ్చింది, సత్యం సుందరం అని చెప్పేసి కార్తీది, తెలుగునాట ప్రెస్ మీట్లు తెలుగు వాళ్ళు విపరీతంగా అసలుకి మామూలు సెలబ్రేషన్స్ కాదు. వింతేందంటే మన తెలుగు కొంతమంది హీరోలు, నాగార్జున లాంటి హీరోలు ఏ సినిమాకి, దేవరా సినిమాకి రియాక్ట్ కాలేదు, దేవరా సినిమా చూడలేదు, కానీ కార్తీ నటించినటువంటి సత్యం సుందరం సినిమా చూసి ట్వీట్లు వేసినటువంటి పరిస్థితి. అది ఇప్పుడు రజనీకాంత్ సినిమా వస్తుంది, ఏదో వెట్టయన్ అంట, the Hunter అంటే తెలుగులో వేటగాడు అని చెప్పేసి ఒక అర్థం, మీనింగ్ వేటగాడు అనే సినిమాతో రావాలి. లెక్క ప్రకారం దానికి వేటగాడు అని ఒక టైటిల్ పెట్టాలా, కానీ వెట్టయన్ అని చెప్పేసి వాళ్ళు టైటిల్ పెట్టి మన దగ్గరకు రా వచ్చారు. తెలుగు ఫాంట్సే కానీ టైటిల్ పేరు అదే వెట్టయన్, తమిళ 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 టైటిల్ అది. అంటే వాళ్ళు చెప్తారు కదా భాష భాష దాని గురించి ఏమంటే లాంగ్వేజ్ల గురించి, మా మా ఎక్కడ చూసినా బోర్డులన్నీ కూడా తమిళ్లోనే ఉండాలా, మరి మన దగ్గరకు వచ్చినప్పుడు తెలుగులో ఉండాలి కదా బోర్డు అనేది. వెట్టయన్ వేటగాడు అని చెప్పేసి తెలుగులో రాయాలి కదా టైటిల్, తమిళ్ ఎందుకు రాశారు? వీటిని కూడా ఎక్కడో మన స్టార్ హీరోల సినిమాలు అక్కడికి వచ్చినా దేకర వాళ్ళు. కానీ మనం అక్కడ వాళ్ళ టైర్ టూ హీరోలు ఎవరో కార్తికేయన్ అని చెప్పేసో, కార్తీ అని చెప్పేసో, ఇంకోటి వడివేలో విడివేలో ఎవరి సినిమా వచ్చినా మనం దేకుతాం అనమాట. సో మన స్థాయి అది, అది అర్థం చేసుకోండి ఇప్పటికైనా. వింత ఏంటంటే దేవరా సినిమాకి తెలుగులో ఉన్నటువంటి ఏ స్టార్ హీరో కూడా పెద్ద రెస్పాండ్ అయితే అవ్వలేదన్నమాట. కానీ తమిళ సినిమాకి ఏది కార్తీ సినిమాకి సత్యం సుందరంకి నాగార్జున లాంటి హీరోలు కూడా రియాక్ట్ అయ్యి ట్వీట్లు వేసినటువంటి పరిస్థితి. సో ఇది మన స్థాయి. దీన్నే అంటారు పొరుగింటి పూరకూర మంచి టేస్ట్. అది ఈ రోజున పరిస్థితి.